పౌర హక్కుల సంఘాల తరఫున ఆహ్వానిస్తూ, సరే మా మిత్రులు చెప్పినట్లుగా ఇవాళ బస్తర్లో జరుగుతున్న మారణకాండ ఇది ఒక యుద్ధంగా, రాజ్యమే ప్రజల మీద ఒక యుద్ధము ప్రకటించినట్టుగా కనిపిస్తుంది. అయితే రాజ్యం దగ్గర హింసాయుధము చాలా ఉంటాయి. పోలీసులు, పోలీస్ బలగాలు, పారామిలిటరీ, సిఆర్పిఎఫ్, ఈ బలగాలు ఉంటాయి. రాజ్య వ్యవస్థలోనే ఈ బలప్రయోగం చేసేటువంటి ఆయుధాలు రాజ్యం దగ్గర ఉంటాయి. సమాజము ఈ బలప్రయోగాన్ని విచ్చలవిడిగా ఉపయోగించుకోకుండా ప్రజాస్వామ్య వ్యవస్థని నిర్మాణం చేసుకునేది. ప్రజాస్వామ్యం రావడం అంటే మొత్తం చరిత్రలో బలప్రయోగం మీద నియంత్రణ. ఆ నియంత్రణ ఎలా చేయాలి అనేటువంటి దాంట్లోంచే రాజ్యాంగము, చట్టబద్ధ పాలన, ప్రజాస్వామ్యము, ఐదేళ్ళకోసారి ఎన్నికలు, ఇవన్నీ కూడా నిజానికి రాజ్యము విచ్చలవిడిగా తన బలప్రయోగం చేయకూడదు, చేయడానికి వీల్లేదు అనేటువంటి దానికి ఈ సంస్థలు వచ్చాయి. ఇవాళ బస్తర్లో జరుగుతున్న సమస్య కేవలం బస్తర్ ఆదివాసులది కాదు. బస్తర్లో జరుగుతున్నటువంటి మారణకాండని సమాజము దాన్ని అంగీకరిస్తూ పోతే అది అక్కడ ఆగదు. ఎందుకంటే యంత్రాంగం చాలా విపరీతమైన అధికారాలు కలిగిన యంత్రాంగం అక్కడ ఆగదు, అది ఇంకా విస్తరిస్తుంది. భారతీయ జనతా పార్టీ 2014లో కాంగ్రెస్ రహిత భారతదేశం అన్నారు. ఇవాళ నక్సల్ రహిత భారతదేశం అంటున్నారు. నక్సలైట్ ఉద్యమాన్ని మీకున్నే బలప్రయోగంతో మీరు అణచివేయచ్చు, కానీ ఇక్కడ పౌర హక్కుల సంఘాలు రేజ్ చేస్తున్న ప్రశ్న ఏమిటంటే, చట్టబద్ధ పాలన ఏమైంది, రాజ్యాంగం ఏమైంది, ప్రజల బాధ్యత ఏమైంది? ప్రజలు తమ సమస్యలను గురించి భిన్న రకాలుగా పోరాటాలు చేస్తుంటే రాజ్యం స్పందించవలసిన పద్ధతి. గత 70-50 ఏళ్ళుగా ఈ ఉద్యమాలు, విప్లవోద్యమం ప్రారంభమైన తర్వాత రాజ్యము రెండు రకాలుగా ప్రవర్తించింది. ఒకటి, కొంత బలప్రయోగం చేసింది, అలాగే సమస్యలకు స్పందిస్తూ వచ్చింది. ఇవి స్వాతంత్రం రాకముందు కూడా 200 ఏళ్ళుగా ఈ పోరాటాలు జరుగుతున్నాయి. ఆదివాసులు రాజ్యము ఆదివాసీ ప్రాంతంలో అంటే అడవిలో ఎంటర్ అయినప్పటి నుంచి, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఫారెస్ట్లో ఎంటర్ అయినప్పటి నుంచి ఆదివాసులు పోరాటం చేస్తున్నారు. బిర్సా ముండా, కొమరం భీం, తర్వాత ఈవెన్ కొమరం భీమ్ది మీరు చూస్తే కూడా కొమరం భీం తన పోరాటం ప్రారంభించిన తర్వాత, సరే ఆ పోరాటంలో కొమరం భీం చనిపోయినా హెమెండార్ఫ్ని పిలిచాడు నిజాం. ఒక ఆంథ్రపాలజిస్ట్ను పిలిచి అసలు ఇక్కడ సమస్య ఎందుకు ఉందో కనుక్కోండి అని చెప్పి హెమెండార్ఫ్ అక్కడ ఆదివాసీ ప్రాంతాల్లో ఉండి ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు ఏం చేయాలి.
కనుక ఈ పోరాటాల ఫలితంగా భారత రాజ్యాంగంలో షెడ్యూల్ 5 వచ్చింది. షెడ్యూల్ 5లో మనము అంగీకరించింది, భారత రాజ్యాంగం అంగీకరించింది ఏమిటంటే ఆదివాసీ ప్రాంతాలు వాళ్ళకు స్వయం పరిపాలన హక్కు ఉంటుంది. ఆదివాసీ ప్రాంతాల్లో రాజ్యము పోవాలన్నా దాని మీద వాళ్ళ ఆదివాసుల యొక్క సమ్మతి దానికి ఉండాలి, ఆదివాసుల యొక్క అనుమతి ఉండాలి. ఇది రాజ్యాంగంలో షెడ్యూల్ 5లో ఉంది. కనుక ఇప్పటికి కూడా ఆదివాసీ ప్రాంతాలు ఒకవేళ కార్పొరేట్ వ్యవస్థలు పోవాలన్నా ఆదివాసీ ప్రాంతాలు దానికి అంగీకరించాలి, అది చట్టం. ఇవాళ వేదాంత కంపెనీ అనేది ఒరిస్సాలో వచ్చినప్పుడు 12 గ్రామాలు గ్రామ సభలు పెట్టి వాళ్ళు రావడానికి వీలు లేదంటే వేదాంత కంపెనీ వెళ్ళిపోయింది వెనక్కి. ఇది ఇప్పటి చరిత్ర. కనుక అక్కడ ఆదివాసీల యొక్క అనుమతి కావాలి. ఆ అనుమతి లేకుండా మనం అక్కడ వెళ్ళి ఆదివాసీల హక్కుల్ని మనము ఇంత పెద్ద ఎత్తున ఉల్లంఘిస్తే రేపు జరగబోయే సమస్య ఏంటంటే మీరు హక్కుల ఉల్లంఘన ఇంత పెద్ద ఎత్తున చేస్తే అక్కడ ఆగుతారా? కనుక మిగతా సమాజం, భారత సమాజం అంతా దేన్ని పట్టించుకోవాలంటే ఇంత బలప్రయోగాన్ని ఒకవేళ మనం అంగీకరిస్తే ఈ బలప్రయోగం ఇక్కడ ఆగదు. నిజానికి నక్సల్స్ మీద ఎంత బలప్రయోగం చేసినా చెల్లుతుంది అనేది సమాజంలో కూడా ఒక రకమైన వాళ్ళ దగ్గర ఆయుధాలున్నాయి, వీళ్ళ దగ్గర ఆయుధాలున్నాయి, కనుక ఒక ఆయుధానికి ఇంకో ఆయుధం అనేది ఒక అవగాహన సమాజంలో బాగా విస్తృతంగా ప్రచారం జరగడం వలన జరిగింది. కానీ నక్సల్స్ను మీద ఉపయోగించేటువంటి బలప్రయోగం అక్కడ ఆగదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకనే వాళ్ళు ఇవాళ నక్సల్ మీద ఎంత బలప్రయోగం చేసినా చెల్లుతుంది అంటే అర్బన్ నక్సల్స్ అంటున్నారు, రాహుల్ గాంధీని నక్సల్ అంటున్నారు, రాహుల్ గాంధీని మొన్న మావోయిస్ట్ అన్నారు. అంటే రాహుల్ గాంధీ కూడా మావోయిస్ట్ అని మీరు అన్న తర్వాత సమాజంలో ప్రభుత్వంతో విభేదించిన ప్రతివాడు కూడా నక్సల్ అయిపోయాడు. నక్సల్ మీద ఎంత బలప్రయోగం చేసినా చెల్లుతుందంటే నక్సల్ అనబడేవాడు బయట ఉండేవాళ్ళు మీరు నక్సల్ అని చెప్పి వాళ్ళ మీద కూడా అదే బలప్రయోగం చేస్తే రేపు సమాజానికి రక్షణ ఏమిటి అనేటువంటి ప్రశ్న ఏదో చాలా మౌలికమైన ప్రశ్న. ఎప్పుడైనా రాజ్యం యొక్క బలప్రయోగం మీద నియంత్రణ ఉండాలి, అది చట్టబద్ధంగా ఉండాలి, రాజ్యాంగ ప్రమాణకులు ఉండాలి. అట్లా కాకుండా మనం ఎంత బలప్రయోగమైనా చేయడం అనేది భారత సమాజం వల్ల ఆలోచించవలసిన ఏమిటంటే ఇది ఇక్కడ ఆగుతుందా, ఇది రేపు వేరే బయట సమాజం మీద వచ్చి ప్రభుత్వాలతో విభేదించే అందరి మీద కూడా ఈ బలప్రయోగం చేస్తే అప్పుడు మీ రక్షణ ఏమిటి, అప్పుడు చట్టబద్ధ పాలన ఏమవుతుంది? చట్టబద్ధ పాలనను ఇంత ఉల్లంఘించేటువంటి హక్కు లేదా అధికారం ప్రభుత్వానికి ఇస్తే ఇక్కడ ఆగదు అనేది పౌర హక్కుల సంఘాల అవగాహన. అందుకని పౌర హక్కుల సంఘాలు 50 ఏళ్ళుగా నిరంతరంగా సమాజం అని చెప్తున్నంటే రాజ్యానికి విచ్చలవిడి బలప్రయోగం అనేది ఇస్తే అది అక్కడ ఆగదు, అది పౌర సమాజం దాకా వస్తుంది. కనుక మనము హక్కుల కొరకని ఎక్కడ ఉల్లంఘన జరిగినా, ఎవరి మీద ఉల్లంఘన జరిగినా దాన్ని మనం ప్రతిఘటిస్తేనే రేపు రాజ్యం మన ఎంత బాధ్యతాయుతంగా ఉంటుంది. లేకపోతే ఇవాళ ఆంధ్రజ్యోతిలో ఒక ఆయన సెంట్రల్ పేజ్ ఆర్టికల్ రాశాడు, మనము 19వ శతాబ్దంలో పోతున్నామా, మనం ఇంకా వెనక్కి వెళ్ళిపోతున్నామా? ఈ 19వ శతాబ్దం నుంచి 200 సంవత్సరాలు జరిగిన ప్రజాస్వామ్య ఉద్యమాలు ఏమయ్యాయి? మళ్ళీ సామ్రాజ్యవాదం తిరిగి వస్తున్నదా? సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటాలు జరిగాయి. స్వాతంత్ర పోరాటాలు జరిగి మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. ఆయన ఏమంటే మళ్ళీ సామ్రాజ్యవాదం యొక్క బలం పెరుగుతున్నది, మళ్ళీ సామ్రాజ్యవాదం తిరిగి వస్తున్నదా అని ఒక ప్రశ్న ఒక ఎడిటర్, ఒక జర్నలిస్టు ఇవాళ క్వశ్చన్ రేజ్ చేశారు. ప్రకాష్ సింగ్ అనే సీనియర్ పోలీస్ ఆఫీసర్, ఆయన డీజీపీ స్థాయి అధికారి, రిటైర్ అయ్యి హిందూలో ఒక వ్యాసం రాశాడు. ఇటువంటి బలప్రయోగం మనం చేయొచ్చునా? ఇది శాంతి భద్రత సమస్య కాదు, ప్రభుత్వాన్ని చెప్తున్నాడు ఆయన, ఇది శాంతి భద్రత సమస్య కాదు, మీరు మూలాల్లోకి వెళ్ళండి, సమస్యకు కారణాలు తెలుసుకోండి. ఎందుకు ఆదివాసీలు 50 ఏళ్ళుగా ఇంత నిరంతరంగా పోరాటాలు చేస్తున్నారు, దీనికి ఏదైనా ఒక ప్రజాస్వామ్యమైనటువంటి మార్గం కనుక్కోండి అనేటువంటి ప్రకాష్ సింగ్ అనే పోలీస్ అధికారి చెప్తున్నాడు. మేము కాదు, పౌర హక్కుల సంఘం ఒక జర్నలిస్ట్ చెప్తున్నాడు మనం ఎక్కడికో వెళ్ళిపోతున్నామని. కనుక ఈ బలప్రయోగాన్ని, ఈ హింసను మనము నిజంగానే ఏ హద్దులు లేకుండా, ఏ ప్రమాణాలు లేకుండా మనం దాన్ని పర్మిట్ చేస్తే ఇది బస్తర్ సమస్య కాదు, ఇది భారతదేశ ప్రజాస్వామ్య భవిష్యత్తు, భారతదేశం యొక్క రాజ్యాంగ ప్రమాణాల భవిష్యత్తు, చట్టబద్ధ పాలన భవిష్యత్తు. లక్ష్మణరావు తర్వాత నారాయణరావు చెప్పినట్లుగా ఇంత బలప్రయోగం దేని కొరకు చేస్తున్నారు అంటే, అంతకుముందు మేమే చెప్పేవాళ్ళు ఇది కార్పొరేట్ అడవిని అప్పచెప్పడం కొరకని చేస్తున్నారని చెప్పాం. ఇప్పుడు వాళ్ళే అంటున్నారు. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు మొన్న ఒక ఇంటర్వ్యూ ఇచ్చి, ఇంటర్వ్యూలో ఆయన చెప్పారంటే చాలా త్వరగా మేము ఇది కార్పొరేట్లకు అప్పచెప్పాలి కాబట్టి చెట్లు అడ్డం వచ్చినా మనుషులు అడ్డం వచ్చినా మేము ఎలిమినేట్ చేస్తాం అని ముఖ్యమంత్రి అంటున్నాడు. అంటే ఏంటి, మీరు కార్పొరేట్ల కొరకు అడవిని అప్పచెప్పడానికి, అక్కడ ఖనిజాలను అప్పచెప్పడానికి కొరకని మీరు ఇవాళ అంత కట్టుబడి ఉంటే కార్పొరేట్ అభివృద్ధికి దేశ అభివృద్ధి? ఇవాళ కార్పొరేట్ అభివృద్ధి అని గత 20 ఏళ్ళుగా వచ్చిన ఈ అభివృద్ధి నమూనా ఎక్కడి దారి తీసింది? కొందరు అతి సంపన్నులు అయిపోయారు, కొందరేమో పేదలున్నారు, నిరుద్యోగం ఉంది, పేదరికం ఉంది, ఇంకా ఆకలి ఉంది. ఇంకా ఈ దేశంలో 70% మందికి ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఆహారం ఇస్తున్నది. అంటే వాళ్ళ ఆహారాన్ని వాళ్ళు సంపాదించుకోలేని పరిస్థితిలో లేరు. ఇంత అసమానతను సృష్టించి మనము దానికి పరిష్కారాలు కనుక్కోకుండా కేవలం బలప్రయోగం ద్వారా మనం మొత్తంగా సమాజాన్ని కంట్రోల్ చేస్తాం, కార్పొరేట్ అభివృద్ధి అసలు దేశ అభివృద్ధి అని అంటే ఇది కార్పొరేట్ డెమోక్రసీ అవుతుంది, కానీ ఇది ప్రజల యొక్క ప్రజాస్వామ్య దేశం ఎట్లా అవుతుంది అని కొన్ని మౌలిక ప్రశ్నలు ఉన్నాయి.
కాబట్టి దేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు కానీ, పౌర సంఘాలు కానీ, పౌర సమాజం కానీ, ఆలోచించే మేధావులు కానీ ఈ బలప్రయోగాన్ని మనము అనుమతించకూడదు. ఇది అనుమతిస్తే అది అక్కడ ఆగదు. ఇది చరిత్ర. మీకు ఫ్యాసిజం వచ్చినా లేదా ప్రపంచంలో డిక్టేటర్షిప్ వచ్చినా, ఎలా డిక్టేటర్షిప్ వస్తుంది, కొందరి మీద ఉపయోగిస్తారు, దాన్ని మనం అంగీకరిస్తే అందరి మీద ఉపయోగిస్తారు. కనుక మనం ఈ బలప్రయోగాన్ని, హింసను చట్టబద్ధంగా మీరు రాజ్యాన్ని నడపండి అనే డిమాండ్ ఏదైతుందో సమాజం నుంచి రావాల్సిన చారిత్రక సందర్భం ఇది. ఒకవేళ ఈ దశ దాటితే ఈ దేశంలో ఉండే ప్రజాస్వామ్యం, ఈ దేశంలో ఉండే రాజ్యాంగం, ఈ దేశంలో ఉండే చట్టబద్ధ పాలన ఇది అంతిమ దశన అనేటువంటి ఒక ఆందోళన మా అందరికీ ఉంది. కనుకనే సమాజం స్పందించవలసిన ఒక సందర్భం ఇది అనేది పౌర హక్కుల సంఘం విశాల సమాజానికి ఒక విజ్ఞప్తి చేస్తున్నది. ఇది మనందరం కూడా మాట్లాడవలసిన అంశం. ఇది బస్తరు సమస్య కాదు, ఇది బస్తర్లో జరుగుతున్న మారణకాండ, అది దాన్ని ఆపాలి. ఆమె వింధ్య గారు చెప్పినట్లు ఇక్కడ ఒక ప్రయోగం జరిగి ఉన్నది, శాంతి చర్చల ప్రయోగం. మీరు శాంతి చర్చది ఏంటి సమస్య అని అడగండి, ఆదివాసులను అడగండి అసలు సమస్య ఏమిటనేది. Planning commission oh sub committee, planning commission Shankaram గారు బాలగోపాల్తో కమిటీ వేసింది. ఆ కమిటీ కొన్ని సలహాలు ఇచ్చింది. ఆ సలహాలను పాటించండి, శాంతి రావడానికి ఆ సలహాలు పాటించండి. ఇక్కడ జనార్దన్ రెడ్డి ఉన్నప్పుడు ఒక కమిటీ వేశారు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. నేను కన్నా అబ్రహం గారు పౌర హక్కుల సంఘం తరఫున గంట గంటన్నర మాట్లాడాము ఆ సబ్ కమిటీతో. ఆ సబ్ కమిటీ ఇచ్చిన రికమెండేషన్ ఏమైందో తెలియదు, ప్లానింగ్ కమిషన్ సబ్ కమిటీ ఇచ్చిన ఏమైందో తెలియదు, ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ఏమైందో తెలియదు. 2013లో ఈమె సోనియా గాంధీ గారు ఆమె మా అందరినీ పిలిచారు, నన్ను నిలుస్తున్నారు, మేమంతా వెళ్ళాం. మాట్లాడిన తర్వాత ఆమె సరే ఆరోగ్యం బాగాలేక నేషనల్ అడ్వైజరీ కౌన్సిల్ ఎవరు వచ్చి సక్సేనా అని అతను వచ్చాడు. మేము మాట్లాడిన తర్వాత ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ వచ్చింది, అటవీ హక్కుల ఒక యాక్ట్ వచ్చింది. ఇవన్నీ ఏమై ఈ ప్రయత్నాలన్నీ వదిలేసేసి కేవలం మేము అసలు మొత్తంగా ఉద్యమాన్ని మేము అసలు బలప్రయోగం ద్వారా చేస్తామంటే 50 ఏళ్ల చరిత్ర ఏమైంది, 75 ఏళ్ల ప్రజాస్వామ్య చరిత్ర ఏమైందని ఒక మౌలికమైన ప్రశ్న ఇవాళ సమాజం ముందు ఉంది. దాని కొరకే మనం అందరము ఆలోచించవలసిన అవసరం ఉంది అనేది మీకు పత్రికాముఖంగా విశాల సమాజానికి మేము అప్పీల్ చేస్తున్నాం. ఎవరి చేతిలో సంపద సర్వ ప్రయోజనానికి పనికిరావాలి. సంపద సమాజంలో అది it should not be detriment. సంపద సామాజిక ప్రయోజనానికి అపాయకరంగా మారకూడదు అని రాసింది.
మీరు ఆ సంపద కొరకని వాళ్ళు అక్కడ వెళ్ళి ఆ సంపదను కార్పొరేట్కి ఇస్తామంటే అదాని ఇంకా పెరగవచ్చు, ఆయన సంపద ఇంకా పెరిగితే ఏమి మనం అడుగుతుందంటే అభివృద్ధి అక్కడ ఉండే ఆదివాసీ జీవితాన్ని మార్చాలి కదా. వాళ్ళకి చదువు రావాలి, వాళ్ళకి ఆరోగ్యం రావాలి, వాళ్ళకి మంచి ఇళ్ళు రావాలి, జీవితం మెరుగుపడాలి కదా. అటు కాకుండా మనం నిర్వాసులు చేసి మేము తోడుకుంటామనే హక్కు మనకుందా? బయట నివసించే మన అందరికీ కూడా హక్కు ఉందా? అక్కడ పోయి ఆదివాసులు చేసేది ఆ ఆదివాసులు దాంట్లో భాగస్వాములు కావాలి కదా. అది రాజ్యాంగంలో రాస్తుంది కదా. వాళ్ళ సమ్మతి కావాలి. అక్కడ మీరు మాట్లాడండి, ఒక పబ్లిక్ హియరింగ్ ఉంటుంది, వాళ్ళు వచ్చి చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు దాని ఆధారంగా వాళ్ళు ఏం కావాలంటున్నారో అది చేయండి. ఒకవేళ మీరు ఖనిజాలు తీసుకున్నా వాళ్ళకి చెప్పండి, ఈ ఖనిజాలు తోడడం దేశాభివృద్ధి కోసం, దీనివల్ల వాళ్ళకి ఏం ప్రయోజనాలు చెప్పండి. చెప్తే దానికి ఆదివాసీలు ఇప్పుడు నాగార్జునసాగర్ పట్టిన ప్రాజెక్ట్ కట్టినప్పుడు చాలామంది నిర్వాసితులు అయ్యారు. కానీ నాగార్జునసాగర్ ప్రాజెక్ట్ కడితే మనందరం ప్రయోజనం అవుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందని వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రజలు దాన్ని అంగీకరించారు. దాని మీద సినిమాలు వచ్చాయి, దాని మీద పాటలు వచ్చాయి. నాగార్జునసాగర్ అటువంటి ప్రాజెక్ట్ కడితే ప్రజలు అంగీకరిస్తారు. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ కావాలని ప్రజలు పోరాడుతున్నారు, నిజాం షుగర్ ఫ్యాక్టరీ కావాలని పోరాడుతున్నారు, రాజంజాహి మిల్స్ కావాలని, ఇవన్నీ ప్రజలు ఎందుకు పోరాడుతున్నారు? నీకు సవి కావాలని, ఈ అభివృద్ధి వద్దని ఎందుకు పోరాడుతున్నారు? ఆ అభివృద్ధిలో ప్రజల ప్రయోజనం ఉంది, ఈ అభివృద్ధిలో ప్రజల ప్రయోజనం లేదు. కనుక ప్రజల అభివృద్ధికి వ్యతిరేకం కాదు, విధ్వంసానికి వ్యతిరేకం. కనుక అక్కడ జరుగుతున్న దాన్ని మనం ఆ విధంగానే చూడాలి. కానీ లేదో ప్రజలంతా దానికి వ్యతిరేకిస్తున్నారు, లేకపోతే వీళ్ళు నక్సలైట్ దానికి వ్యతిరేకిస్తున్నారు కాబట్టి వాళ్ళని ఎలిమినేట్ చేస్తారు. చేసిన తర్వాత ఆదివాసులు ఏమవుతారు? వాళ్ళని ఎలిమినేట్ చేశారు, ఆదివాసులు ఏమవుతారు? మీరు అది ఖనిజాలు తూకొని నిర్వాసులైన ఏమవుతుంది వాళ్ళకి? ఇవాళ బోలన్ని స్థలాల్లో నిర్వాసితులైన వాళ్ళు పాపం అక్కడ ఇంకా ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. వాళ్ళకి ఏవో ప్రామిస్ చేశారు. శ్రీశైలం నిర్వాసితులు ఇంతవరకు మనం ఏం చేయలేదు. అయినప్పుడు నిజంగానే రేపు ఇంకో చోటు పోతే శ్రీశైలం నిర్వాసితులు మీరు ఏం చేయలేము, మా కొద్ది అభివృద్ధి మా కొద్ది అంటారు. అట్లా అభివృద్ధిని ప్రజలు నిజంగానే అభివృద్ధి ఉన్న ప్రజలు బాగుపడితే ప్రజలు అభివృద్ధిని ఆహ్వానిస్తారు. ప్రజల అభివృద్ధికి వ్యతిరేకం కాదు, ఒక రకమైన అభివృద్ధికి వ్యతిరేకం. ఆ వ్యతిరేకం మీరు అభివృద్ధి నమూనాను పునఃపరిశీలించండి. ఈ దేశానికి అభివృద్ధి నమూనా ప్రజలు అంగీకరించలేదు కాబట్టి అసలు మొత్తంగా ఈ అభివృద్ధి రాజ్యాంగానికి బయట జరుగుతున్నది. రాజ్యాంగానికి అసలు ఈ అభివృద్ధికి ఏం సంబంధం లేదు. నిజానికి రాజ్యాంగము అభివృద్ధి ఒక ఘర్షణలో పడ్డాయి. కనుక మొన్న ఎన్నికల్లో రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగారు. రాజ్యాంగాన్ని పట్టుకొని తిరిగారంటే ఈ రాజ్యాంగము క్రమక్రమంగా ఇర్రలవెంట్ అయిపోతున్నది. ఈ రాజ్యాంగాన్ని ఈ అభివృద్ధి రాజ్యాంగం అంగీకరించే అభివృద్ధి కాదు. కనుక రాజ్యాంగానికి అభివృద్ధికి మధ్యన ఘర్షణ వచ్చింది. కనుక అందుకే మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా రాజ్యాంగాన్ని పట్టుకొని రాజ్యాంగాన్ని కాపాడాలంటున్నారు. ఎందుకంటున్నారు? ఈ దేశంలో 1960 దాకా శాంతి ఉంది. నెహ్రూ గారు హైదరాబాద్ వచ్చి ఓపెన్ జీప్లో మొత్తం హైదరాబాద్ తిరిగారు. ఆయనకి ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం లేదు. ఎందుకు? దేశ ప్రజలను ఆయన గౌరవించారు. ఆయన చేస్తున్న అభివృద్ధి తమకందరికీ ప్రయోజనం అని ఆయన గౌరవించారు. మీకు ఎప్పుడు ప్రారంభమైంది ఇది? 60s ఎండ్లో 70s నుంచి ప్రారంభమైంది. అటానమీ ఉద్యమాలు, సెపరేట్ తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం, నక్సల్ ఉద్యమం అన్నీ అప్పుడే వచ్చాయి. ఎందుకు వచ్చాయి ఉద్యమాలు? ఒక 20 ఏళ్ళు అయితే శాంతియుత భారతదేశం ఉంది కదా, ఎందుకు వచ్చింది? ఎందుకు సమాజంలో ఇంత అలజడి వచ్చింది? ఎందుకు ఇన్ని రకాల ఉద్యమాలు జరుగుతున్నాయి? ఎందుకు తెలంగాణ సెపరేట్ కావాలనుకున్నది? కనుక అభివృద్ధి వలన తెలంగాణ ప్రయోజనం లేదని తెలంగాణ వాళ్ళు మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలన్నారు. కనుక ప్రజలు ఎప్పుడైనా అభివృద్ధి జరిగి తమ జీవితాలు బాగుపడుతున్నప్పుడు శాంతియుతం ఉంటారు. నేను స్వీడన్ దేశంలో ఉన్నాను, పౌర హక్కుల సంఘమే లేదు స్వీడన్లో, అవసరం లేదు. రాజ్యము హక్కుల ఉల్లంఘన చేయనప్పుడు పౌర హక్కుల సంఘం, నేను చాలామందిని అడిగాను, మీకు ఏమైనా హ్యూమన్ రైట్స్ గ్రూప్స్ ఉన్నాయా, పౌర హక్కుల సంఘాలు? మా దగ్గర పౌర హక్కుల సంఘం అవసరమే లేదన్నారు. కానీ ఉమెన్స్ గ్రూప్స్ ఉన్నాయి, మహిళలు ఇంకా సమానత్వం కొరకు కనుక మహిళా గ్రూప్స్ ఉన్నాయి, కానీ పౌర హక్కుల సంఘాలు లేవు. అన్ని డెవలపింగ్ కంట్రీలోనే. అమెరికాలో మళ్ళీ పౌర హక్కుల సంఘం ఉంది, బ్రిటన్లో పౌర హక్కుల సంఘం. ఎందుకంటే అమెరికాలో ఉండే అభివృద్ధి అందరికీ అది పనికిరావడం లేదు. ఇంకా బ్లాక్స్ మన ఆదివాసులు అని పాపం పోరాటం చేస్తూనే ఉన్నారు. ఏ దేశంలో అయితే సమస్యలు ఉన్నాయో అక్కడ ఈ ఉద్యమాలు జరుగుతున్నాయి. ఎక్కడైతే శాంతి ఉందో అక్కడ శాంతి ఉంటున్నాయి. డెన్మార్క్లో వాళ్ళు ఇప్పుడు హ్యాపీనెస్ అంటే మా మొత్తం సమాజంలో సంతోషం ఎంత ఉంది అని అంటే 10 పాయింట్ స్కేల్లో 9.1 are 9.2 సంతోషంగా ఉన్నారు. ఆ 8.8 కూడా ఎందుకు అన్ని హ్యాపీ ఉందని రీసెర్చ్ జరుగుతున్నది. టోటల్ హ్యాపీ ఉండాలి మనిషి, పూర్తి హ్యాపీ ఎందుకు లేదు? ఇక మనదైతే అంత విషాదమే, దుఃఖమే. సంతోషం మొదలు పెట్టండి, అంత దుఃఖమే. కనుక ఇది సమాజంలో సమస్యలు ఉన్నప్పుడు ఉద్యమాలు భిన్న రూపాలు వస్తాయి. నక్సల్ ఉద్యమం కూడా అట్లా వచ్చిన మరో రూపమే. మన తెలంగాణలో చూసాం, భూస్వాములు కరీంనగర్లో, నిజామాబాద్లో, వరంగల్లో భూస్వాములు చేసిన దుర్మార్గం సాధారణమైన దుర్మార్గం కాదు. చినమెట్పల్లిలో ల్యాండ్లార్డు స్కూల్ టీచర్ నారాయణ అని స్కూల్ టీచర్ భార్యను తీసుకుపోయారు, రేప్ చేశారు ఆమె. రేప్ చేసిన తర్వాత అతను స్కూల్ టీచర్ వచ్చి నా భార్యను ఇవ్వండి అంటే ఇవ్వ అన్నాడు ఆయన. నా దగ్గరనే పెట్టుకుంటా అన్నాడు. మన పిల్లలు ఉన్నారంటే పిల్లలు చాలా మాట్లాడుతున్నారు, బయటికి నెట్టేశారు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? పోలీసులా గడిలో పోయేటట్లేదు, ల్యాండ్ లార్డ్ ముట్టేటట్లేదు, వాడు చాలా పవర్ఫుల్. ప్రజలు ఏం చేస్తారు? ప్రజలు పోరాటం చేస్తారు. మీరు సమాజంలో ఒక మహిళను అట్లా తీసుకుపోయి చేస్తే అది ఏమవుతుంది అసలు? అంటే హింస పెరిగిన కొద్దీ అదేదో బస్తర్లో ఆదివాసుల సమస్య కాదు. ఇప్పుడు నిన్న ఆయన భార్యను చంపి వాడు ముక్క ముక్కలు చేసి ప్రెషర్ కుక్కర్లో పెట్టి దాన్ని ఇచ్చేసి వాడు నా ఎక్కడో కాలువలో పడేసి మనిషి ఎందుకు అట్లయిపోయాడు?
మనిషి ఎందుకు అట్లా అయిపోయాడు? మనుషులు అట్లా అయిపోతే ఎట్లా అసలు? సమాజంలో ఒక సంతృప్తి, సమాజంలో ఒక అర్థము, తర్వాత సమాజంలో సామూహిక సంబంధాలు, సమాజంలో మనుషులు చదువుకొని ఉద్యోగాలు భద్రత కలిగి ఇలా జీవించే సమాజం కావాలి. అప్పటిదాకా ఏదో ఒక రకమైన ఉద్యమాలు ఉంటాయి. ఈ ఉద్యమం కాకపోతే ఇంకో రకమైన ఉద్యమం ఉంటుంది. ఉద్యమ మూలాలకు పోవాలి కానీ ఉద్యమాన్ని మేము అణిచివేస్తామని అదే పరిష్కారం అవుతుంది, అది ప్రజాస్వామ్య పరిష్కారం అవుతుందనే ప్రశ్న ఇవాళ సమాజం ఎదుర్కొంటున్నది. దాంట్లో భాగంగానే మనం బస్తర్ గురించి మాట్లాడుతున్నాం.